దేశంలో నాణ్యమైన ఉత్పత్తులతో విశాఖ ఉక్కు కర్మాగారం అగ్రగామిగా ఉంది. నవరత్నాల హోదాతో దేశంలోని ఉక్కు పరిశ్రమలకు తలమానికంగా నిలిచింది. కరోనా లాక్డౌన్ సమయంలో కూడా కార్మికులు అకుంఠిత దీక్షతో ప్రాణాలను పణంగా పెట్టి విధులకు హాజరై ఉక్కు ఉత్పత్తులలో భాగస్వామ్యులయ్యారు. అలాంటి కార్మికులు ఉన్న విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వైపు అడుగులు వేస్తున్న కేంద్రం నిర్ణయంతో మరలా సంక్షోభంలో పడింది. ఎన్నో పోరాటాల మధ్య జరిగిన ఉక్కు పరిశ్రమ స్థాపన, 50 సంవత్సరాల ఉక్కు ప్రస్థానంపై మీ True Words ఛానల్లో ప్రత్యేక కథనం.
1963లో అప్పటి ప్రభుత్వం తీర ప్రాంతంలో మరో స్టీల్ ప్లాంట్ను నెలకొల్పాలని భావించింది. నిపుణులు అధ్యయనం చేసి విశాఖపట్నం అన్నిటికన్నా సరైన ప్రాంతమని నిర్ధారించారు. అంతే, దేశంలో రాజకీయం ప్రారంభమైంది. విశాఖలో ఏర్పాటు చేసే స్టీల్ ప్లాంటును తమ తమ రాష్ట్రాలకు తరలించుకుపోవాలని కొన్ని రాష్ట్రాలకు చెందిన ప్రతినిధులు కేంద్రంలో చక్రం తిప్పడం ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్కు వచ్చిన ఈ అవకాశాన్ని కొంతమంది పెద్దలు గెద్దల్లా తమ తమ రాష్ట్రాలకు తన్నుకుపోవాలని పావులు కదపడంలో తలమునకలయ్యారు. ఎలాగైనా స్టీల్ ప్లాంట్ను తన్నుకుపోవాలనే ఇతర రాష్ట్రాల ఆరాటంతో మన ఆంధ్ర రాష్ట్రంలో చిన్నపాటి ఆందోళన, చివరి నిమిషంలో మన రాష్ట్రానికి వచ్చిన ఈ స్టీల్ ప్లాంట్ పోతుందేమోనని భయం, అలజడి ప్రారంభమైంది. ఆ తర్వాత 1964లో విశాఖలో ఉక్కు కర్మాగారం ఏర్పాటు చేయటం లేదని కేంద్రం స్పష్టం చేసింది. 1966 వరకు ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా దీనిపై స్పందించలేదు, దీని ఊసే ఎత్తలేదు. అదే సంవత్సరం అక్టోబర్ 14న గుంటూరుకు చెందిన తమనంపల్లి అమృతరావు విశాఖ కలెక్టరేట్ వద్ద ఆమరణ దీక్షకు కూర్చొని 21 రోజుల పాటు ఈ దీక్షను కొనసాగించారు. దీంతో కేంద్రం దిగివచ్చి 1966 నవంబర్ 3వ తారీఖున అప్పటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి స్వయంగా విశాఖ వచ్చి ప్రధాని ఇందిరాగాంధీ ఇచ్చిన లిఖిత పూర్వక హామీ పత్రాన్ని నాటి కలెక్టర్ హుస్సేన్ సమక్షంలో చూపించి నిమ్మరసం అందించి దీక్ష విరమింపజేశారు.
అమృతరావు నిరాహార దీక్ష ఉద్యమానికి ఊపిరిపోసింది. అలాగే 1966లో తెన్నేటి విశ్వనాథం అధ్యక్షతన అఖిలపక్ష సంఘం ఏర్పడింది. ఓవైపు అమృతరావు దీక్ష, మరోవైపు అఖిలపక్ష ఆధ్వర్యంలో తీవ్ర నిరసనలు దావాగ్నిగా రాష్ట్రమంతా వ్యాపించి 32 మంది ప్రాణత్యాగాలతో ఊపిరి పోసుకుంది ఉక్కు కర్మాగారం.
రాష్ట్రంలో ఉక్కు కోసం ఉద్యమం ఊపందుకుంది. ఉపాధి కోసం యువత కథన రంగంలోకి దూకారు. చిన్న చిన్న నిరసనలతో ప్రారంభమైన ఉద్యమం రాష్ట్రమంతా వ్యాపించింది. తిరుపతి, విజయవాడ, గుంటూరు, వరంగల్, జగిత్యాల, రాజమండ్రి వంటి ప్రాంతాలలో ఉద్యమ స్ఫూర్తి రగిలింది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ నినాదాలతో రాష్ట్రం హోరెత్తిపోయింది. ఒక్కటితో ప్రారంభమైన ఉద్యమం రాష్ట్రమంతా రగులుకుంది. పోలీస్ స్టేషన్లు, ప్రభుత్వ కార్యాలయాలు ధ్వంసం, రైలు రోకోలు, రాస్తారోకోలతో ఉద్యమం తీవ్రస్థాయిలోకి వెళ్ళి కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. దీంతో ఆందోళనలు అదుపు చేసేందుకు పోలీసులు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల ఉద్రిక్తతతో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో మొత్తం 32 మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు.
ఉక్కు కర్మాగారం ఏర్పాటుకు అనుమతులు ఉన్నప్పటికీ ఆర్థిక కారణాలు చూపి నిర్మాణ పనులు నిలిపివేశారు. దీంతో మరలా ఆంధ్ర రాష్ట్రంలో అలజడి రేగింది. చేసేది లేక 1971 జనవరి 21వ తేదీన అప్పటి దేశ ప్రధాని ఇందిరాగాంధీ ఉక్కు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు.
నియోజకవర్గంలో సుమారు 64 గ్రామాల పరిధిలో 26,000 ఎకరాల భూమిని సేకరించారు. ఉక్కు కర్మాగారం వస్తే తమ పిల్లల బ్రతుకులు బాగుపడతాయని భావించిన రైతులు స్వచ్ఛందంగా భూములను ఉక్కు కర్మాగార నిర్మాణానికి ధారాదత్తం చేశారు. ఇప్పటికీ నిర్వాసితులు 8,000 మందికి పైగా ఉద్యోగాల కోసం పడిగాపులు కాస్తున్నారు. 20 సంవత్సరాల పాటు కర్మాగార నిర్మాణం చేపట్టి 1992లో అప్పటి ప్రధాని పివి నరసింహారావు దీనిని ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఇంతటి ఘనచరిత్ర ఉన్న ఉక్కు కర్మాగారం ఎప్పుడూ ఎవరో ఒకరు దీనిని ప్రైవేట్ పరం చేయాలని చూస్తూనే ఉన్నారు. 1999, 2006లో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ కూడా ఉక్కులో 10% వాటాల అమ్మి ప్రైవేట్ పరం చేద్దామనుకున్న ఆలోచనలకు అఖిల పక్ష ఉక్కు కార్మిక సంఘాలు ఐక్యతతో ఎదుర్కొని కాపాడుకున్నాయి. తరువాత ప్రధాని వాజ్పేయి కూడా ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేట్ పరం చేద్దామనే ఆలోచన వచ్చినా కార్మిక సంఘాల నాయకత్వం ఉక్కు కర్మాగారాన్ని లాభాల బాటలోకి తీసుకువెళ్ళి ఆ ప్రతిపాదనకు అడ్డుకట్టు వేశాయి. మరలా ఇప్పుడు తాజాగా కేంద్రం ప్రకటించిన ప్రైవేటీకరణతో ఉద్యమం రగులుకుంది. అసలు ఇన్నిసార్లు విశాఖ ఉక్కును ప్రైవేటీకరణకు ప్రయత్నం చేయడం వెనకాల ఏమిటి మర్మం, కారణం, ఆంతర్యం? ఉత్తర భారతదేశ పెత్తనమా, లేక సమస్య వచ్చినప్పుడు కలిసికట్టుగా పోరాడలేని చిత్తశుద్ధి లేని రాజకీయ నాయకుల ఉదాసీనత, దక్షిణ భారతంలో తమిళనాడును చూసి నేర్చుకోలేని మన రాజకీయ పార్టీల వైఖరా, లేక ఎవరి ఉనికి వాళ్లే కాపాడుకోవాలనే ప్రయత్నం కేంద్రానికి ఊతమిస్తుందా?
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ నినాదించి 21 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి ఉద్యమ స్ఫూర్తిని రగిలించిన తమనంపల్లి అమృతరావు అసలు ఎవరు, ఎక్కడివాడు? రాష్ట్రంలో ఆయన దీక్ష ఎంత స్ఫూర్తిని కలిగించింది?
టి అమృతరావు గుంటూరు జిల్లా మేడికొండూరు మండలం విసదల గ్రామానికి చెందినవాడు. అతని పోరాటాలు తెలుగు ప్రజలకు ఈ కార్మిక సంఘ నాయకులు తమ తమ సంఘాలలోని కార్మికుల రక్షణే బాధ్యతగా తమదైన శైలిలో పోరాటాలు చేస్తూ ఉక్కు ఉత్పత్తికి ఏమాత్రం ఆటంకం కలగకుండా, నష్టం వాటిల్లకుండా నిరసనలు తెలుపుతారు. ఆవిర్భావం నుంచి ఎన్నో పోరాటాలు చేసి సమస్యలను పరిష్కరించి ఆంధ్రాకే మణిహారమైన ఈ ఉక్కు కర్మాగారాన్ని కాపాడటంలో వీరి భాగస్వామ్యం ఎనలేనిది.
ఎన్నో ఆటుపోటులను ఎదుర్కొని రాజకీయ కుతంత్రాలను ఛేదించుకొని 32 మంది ప్రాణాల బలిదానంతో 64 గ్రామ ప్రజల త్యాగం, 26,000 ఎకరాల భూదానంతో ఏర్పడిన ఈ స్టీల్ ప్లాంట్ మరలా పెద్ద సంక్షోభాన్ని ఎదుర్కోబోతున్నట్లుగా కనబడుతుంది. లక్షల కోట్ల విలువైన స్టీల్ ప్లాంట్ను వేల కోట్లకు అమ్మేయాలన్న కేంద్రం నిర్ణయం కార్మికుల గుండెల్లో శరాఘాతంలా తగిలింది. ప్రత్యక్ష పరోక్షంగా దీనిపై ఆధారపడి జీవిస్తున్న లక్షలాది మంది ప్రజల భవిష్యత్, ప్రతి కార్మికుడు, ప్రతి కార్మిక నాయకుడు ఒక్కొక్కరు ఒక్కొక్క అమృతరావు, తెన్నేటి విశ్వనాథములై మన రాష్ట్ర సంపద విశాఖ మణిహారమైన స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ వ్యక్తుల చేతులలోకి పోకుండా కాపాడుకోవాలని కోరుకుంటుంది మీ True Words ఛానల్. ఈ కథనం మీకు నచ్చినట్లయితే మా True Words ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ను నొక్కండి. ఎప్పటికప్పుడు ఇటువంటి మంచి కథనాలతో మళ్ళీ మీ ముందుకి వస్తాం.